కాకినాడ రేచర్లపేట శ్రీభక్తాంజనేయ స్వామి దేవాలయం వద్ద స్వామివారి 87వ మహోత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు పచ్చిపాల కోడిశ్రీను ఆధ్వర్యంలో భారీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, విశిష్ట అతిథిగా టూ టౌన్ సిఐ అప్పలనాయుడు పాల్గొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ మాట్లాడుతూ సుమారు 87 సంవత్సరాలు ప్రసిద్ధిగాంచిన ఆలయమని, దీనిని 2022లో పునర్నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. అలాగే చొల్లంగి అమావాస్య సందర్భంగా ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆఖరి రోజు భారీ అన్నదానం చేపట్టడం ఎంతో అభినందనీయమని పేర్కొన్నారు. ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం తరపున కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం వద్ద చొల్లంగి అమావాస్య శ్రీ భక్తాంజనేయ స్వామి వారి 87వ మహోత్సవాల సందర్భంగా భారీ అన్నదానం ఆలయ వ్యవస్థాపకులు పచ్చిపాల కోడిశ్రీను ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ అన్నదానంలో రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, పచ్చిపాల కోడి శ్రీను, టూ టౌన్ సిఐ అప్పలనాయుడు, డాక్టర్ కిరణ్ దంపతులు తదితరులు పాల్గొని అన్నదానం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కమిటీ వాళ్ళు రండి, అందులో రండి. అని అలాగే లాగండి. కమిటీ వాళ్ళు రండి బాబు, కమిటీ వాళ్ళు రండి, లాగండి. కమిటీ వాళ్ళు రండి దయచేసి. కమిటీ వాళ్ళు ఆకులు ఆఫ్ చేయి, ఆకులు ఆఫ్ చేయి, ఆకులు ఆఫ్ చేయి. మీరు వెనకెళ్ళండి, వెనకెళ్ళండి, మీరు వెనకెళ్ళండి. అక్కడ ఒకరు కంట్రోల్ చేయండి. కృష్ణ తమ్ముడు కంట్రోల్ చేయ అక్కడ.
5 నిమిషాలు ఆఫ్ చేయండి దయచేసి. ఈ స్వాములు ఉన్నారు ఇక్కడ, స్వాములకి ఇచ్చిన తర్వాత ఆకులు.
ఈ రోజున ఈ 6వ వార్డులో శ్రీ భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం మన కాకినాడ 6వ వార్డు రేచర్లపేటలో స్థాపింపబడింది. సుమారుగా ఈ దేవాలయానికి 87 సంవత్సరాల చరిత్ర ఉంది వెనకాల. ఇది మొన్న 29వ తారీఖున జరిగినటువంటి చొల్లంగి అమావాస్య పురస్కరించుకొని ఎప్పుడూ కూడా ఇక్కడ ఈ దేవాలయంలో అన్నదాన కార్యక్రమం జరగడం ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ రోజున ఈ వార్డులో కోడి శ్రీను గారు ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు అందరికీ పేర్లు అంతా రవిశంకరు ఇంకా మిగతా వాళ్ళు.
వీర మహిళలు వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఇంత 87 సంవత్సరాల ప్రతిష్టమైనటువంటి దేవాలయాన్ని మళ్ళీ 10/2/2022లో పునఃస్థాపితం చేశారు. దానికి ఈ వార్డు వారు అందరూ కూడా సహకరించి వారి యొక్క దీంతో ఈ దేవాలయాన్ని నిర్మించడం చాలా గొప్ప విశేషం. కాబట్టి ఇక ముందు ఇప్పుడు కూడా ఈ దేవాలయం ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ వీరందరూ ఈ వార్డులో ఉన్నటువంటి నాయకులు అందరి యొక్క ఆధిపత్యంలో ఇంకా దినదినాభివృద్ధి చెంది ఎంతో మంది భక్తులను ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క భక్త ప్రసాదాలని అందించాలని ఈ ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా నేను ఈ జనసేన పార్టీ తరఫున, ఈ కూటమి తరఫున కూడా నేను ఇచ్చేది ఏంటంటే, మీకు ఈ దేవాలయానికి ఎటువంటి సహాయ సహకారాలు ప్రభుత్వం తరఫున కావాలో దాని అన్నిటికీ కూడా నేను ప్రభుత్వం నుంచి తీసుకురావడానికి నేను సంసిద్ధంగా ఉన్నానని చెప్పి మీ అందరికీ.
భగవాన్ గారు.